90% కేంద్ర ప్రభుత్వ వాటా ఉన్న రేషన్ సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు చెప్పుకోవడం సిగ్గుచేటని బీజేపీ నాయకులు అన్నారు. భారతీయ జనతా పార్టీ రుద్రంగి మండల శాఖ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాన్ని ప్రతి రేషన్ షాపుల్లో ఏర్పాటు చేసి రేషన్ బియ్యాన్ని లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ఇస్తున్న ఉచిత రేషన్ సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు చెప్పుకోవడంలో నరేంద్ర మోదీ ఫోటోను ప్రతి రేషన్ షాప్లో పెట్టడం జరిగిందని, మోదీ అంత్యోదయ ఉద్దేశంతో దేశంలో చిట్ట చివరన ఉన్న ప్రతి పేదవానికి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలని ప్రతి నెల ఒక్కొక్కరికి 6 కిలోల బియ్యం నరేంద్ర మోదీ అందిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రజలకు అన్నీ తెలుసని గమనిస్తున్నారని, దేశంలో 80 కోట్ల మందికి ఉచిత రేషన్ అందిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు చెప్పుకోవడం కాదని, మీరు 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తాం, అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు విస్మరిస్తూ కాలం వెళ్లదీస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పడాల గణేష్, బోయిని రాజు, మీసాల రవీందర్, పెద్ది శ్రావణ్, అల్లూరి రవీందర్ రెడ్డి, పడాల గజానంద్, అక్కనపల్లి నరసింహరావు, తాళ్లపల్లి బాలకృష్ణరావు తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి నాయకత్వం.
ప్రజలకు కేంద్రం ద్వారా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఈ నెల నుంచి జరుగుతుంది. ప్రతి పేదవాడికి సన్న బియ్యం తినాలి, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో మోడీ గారు ఏదైతే ఇది ప్రారంభించారో చాలా గొప్పది. ప్రజలందరికీ అందుబాటులోకి రావాలని తన ఆకాంక్ష నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాలా. రేషన్ షాప్లలో చాలామంది బియ్యం తీసుకెళ్ళి ఇంతకుముందు అమ్ముకునేవాళ్ళు. ఈ సన్న బియ్యం ద్వారా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లోనే వంట చేసుకుని తినే అద్భుతమైన కార్యక్రమం మన మోడీ గారి ద్వారా నెరవేరబోతుంది. చాలా సంతోషంగా ఉంది.
ఏప్రిల్ 1 నుంచి సన్న బియ్యం ఇస్తున్నా అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. మరి అందులో మోడీ గారు ఇచ్చే వాటా ఎంత అంటే 80%, రాష్ట్ర వాటా 20%. మరి వీళ్ళు ఏం గొప్పలు చెప్పుకుంటున్నారంటే ఉచిత సన్న బియ్యం మొత్తం మేమే ఇస్తున్నామని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇవాళ తెలంగాణలో డప్పు కొట్టుకుంటుంది. మరి ఈరోజు పేదవాడి కడుపు నింపాలనే మోడీ గారి వారి ఆలోచనతోని ఇవాళ ప్రతి ఒక్క ఇంటికి సన్న బియ్యం వెళ్ళాలనే ఉద్దేశంతో మోడీ గారు తలపెట్టినటువంటి ఇటువంటి కార్యక్రమంలో 80% మోడీ గారు ఇచ్చి ప్రతి ఒక్క పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో మోడీ గారు ఈ ఆలోచన తీసుకొచ్చారు. మరి అప్పుడు కరోనా వచ్చిన టైంలో నుండి ఉచిత బియ్యాన్ని పంపిణీ చేయాలనే కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూ దేశవ్యాప్తంగా కొనసాగిస్తూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని మరి పేద ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మోడీ గారు ముందుకు రావడం చాలా గర్వకారణంగా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమం ప్రజలందరూ వినియోగించుకొని రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మోడీ గారు ముందుకు వస్తున్నారు. మరి ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశం మోడీ గారు ఈ ఆలోచన చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి జై.
చిట్ట చివర ఉన్న ప్రతి పేదవానికి కూడా ఈ తినడానికి ఇబ్బంది ఉండకూడదు అని ఈ యొక్క రేషన్ షాపులో ఉచిత సన్న బియ్యం పథకాన్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం చాలా గొప్ప విషయం. నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తనే చేస్తున్నా చెప్పుకోవడం చాలా విడ్డూరం. ఈ రేషన్ షాపుల ద్వారా మేము ప్రజలకు విన్నవించేది ఏంటి అంటే, మీరు తీసుకుంటున్నటువంటి రేషన్ తీసుకున్నటువంటి ఆ రసీదు మీద కూడా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం అని పేరు వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు గమనించాల్సిన అవసరం. ఎందుకంటే అది బాజప్తా దాని మీద ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం అని పేరు వచ్చింది. పేరు వచ్చిన తర్వాత కూడా మేము చేస్తున్నామని చెప్పుకోవడము ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలా విజ్ఞతకు వదిలేస్తున్నాము. రేపు రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరింత పెద్ద ఎత్తున చేస్తాము. ఈ స్కీమ్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవానికి, ఈ అర్హులైన ప్రతి పేదవానికి ఈ సన్న బియ్యం అందించడమే నరేంద్ర మోడీ గారి లక్ష్యం. దానికి అనుగుణంగానే గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ మాత్యులు బండి సంజయ్ గారు కూడా ప్రతి రేషన్ షాపులకు వెళ్ళి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి పథకం గురించి ప్రజలకు వివరించాలని సూచించడం ద్వారా మేము ప్రతి రేషన్ షాప్కి వెళ్ళి మోడీ గారి చిత్రపటాలు పెట్టడం జరిగింది.